హాయ్! హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈ కొన్ని రోజుల నుంచి వీడియోస్ అప్లోడ్ చేయడం మొదలుపెట్టా నేను. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఆడవాళ్ళు ఇంటికాడ ఏం చేస్తారో మీరే మీ కళ్ళు పెట్టుకొని చూడండి. కొంతమంది ఏదేదో మాట్లాడతారు. ఆ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత, హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత, ఆ ఏముందిలే పని, ఆ ఏముందిలే అంటారు కదా! చూడండి ఏం చేస్తాము మేము పిల్లలు వెళ్ళిన తర్వాత మాకు బోల్డ్ అంత పనులుంటాయి. ఇంకా అంటే అంట్లు కడగడం అయ్యే కాదు, బాత్రూమ్ కడుక్కోవడం, ఇల్లు తుడుచుకోవడాలు అలా చాలా పనులుంటాయి. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంక నేను మా వారు ఏం చేస్తామంటే ఆయన స్కూల్ నుంచి స్కూల్ బస్కి వెళ్తారు కదా! స్కూల్ బస్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఆయన టిఫిన్ తినేదాకా నేను షాప్‌లో ఉండి, ఆయన టిఫిన్ తిని ఇంకా షాప్‌లోకి వచ్చిన తర్వాత నేను వచ్చి అప్పుడు టిఫిన్ చేసిన తర్వాత ఇంక పనంతా మొదలు పెడితే మధ్యాహ్నం వన్ అయ్యిద్ది పనంతా అయ్యేసరికి. ఇంకా ఈ పనంతా చేసుకొని చిన్నగా మళ్ళీ అంటే వన్‌కి అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయ్యి అన్నం తిని మళ్ళీ త్రీ థర్టీ కల్లా ఆయన స్కూల్ బస్కి వెళ్ళిపోవాలి. నేను మళ్ళీ షాప్లోకి వెళ్ళి కూర్చోవాలి. సెవెన్ దాకా కూర్చుంటాను. ఆయన సిక్స్ థర్టీ సెవెన్ అలా వస్తాడు. అంటే స్కూల్ బస్ అవ చేసుకొని ఇంకా కొట్టులోకి ఏమన్నా చిన్న చిన్న ఐటమ్స్ కావాలంటే అవి తీసుకొని వచ్చేసరికి ఆ టైం అయ్యిద్ది. పిల్లలు కూడా సిక్స్కి వస్తారు. ఇంకా మళ్ళీ ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ పిల్లల్ని తీసుకో ఆయన షాప్లో కూర్చోబెట్టి నేను మళ్ళీ ఇంట్లోకి వచ్చేసి ఇంక క్యారేజ్ కడగడము, ఇంకా గిన్నెలు ఉంటాయి కదా అన్నీ కడుక్కొని పిల్లల హోంవర్క్, స్నానం అన్నీ అన్నం అన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెట్టి మళ్ళీ వాళ్ళిద్దరిని పడుకోబెట్టేసి అలా చాలా పనులు ఉంటాయి. రోజంతా పని ఉంటుంది. ఎక్కడ వెళ్ళి ఒక రెండు రోజులు రిలాక్స్‌గా పడుకుందాము, ఏ పని లేకుండా అని అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి అలా అనిపించడం కాదు కాదు ఒక్కొక్కసారి ఏడుపు వస్తుంది బాగా ఒక్కొక్కసారి. ఇంకేంటంటే ఇక్కడ మొత్తం ఊడ్చేసి నిప్పు పెట్టాను. కానీ అక్కడ ఊడ్చేటప్పుడు నాకు ఎక్కువగా బయట అంటే అలాగా ఆ చీపురుతోని నేను బయట ఊడవలేనండి. నాకు చాలా చేయి నొప్పి పుట్టిద్ది. మా వారు హెల్ప్ చేస్తారు. కానీ ఏంటంటే ఇక్కడ పిలిచాను, ఆయన రాలేదు. తెలుసు కదా ఆడవాళ్ళకి ఏదన్నా హస్బెండ్కి పని చెప్పిన తర్వాత వస్తాను ఫైవ్ మినిట్స్ ఆగు అంటే అది నచ్చదు, ఎవరికైనా నచ్చదు. పిలవగానే రావాలి, రాకపోతే ఇలానే ఉంటుందని చేసుకున్నా నేను. అక్కడ చేస్తుంటే అంత గట్టిగా ఉండేసరికి వర్షం పడింది, బాగా గట్టిగా అయిపోయింది అదంతా. వర్షాలు పడ్డాయి కదా బాగా. ఇంకా నేనేం చేశానంటే కొంచెం ఊడ్చి మళ్ళీ నా వల్ల కాదని మా వారి దగ్గరికి వెళ్ళా. నేను చెప్పాను కదా నేను వస్తాను ఆగు అన్నాను కదా, మరి ఎందుకు ఊడ్చావు, ఒక ఫైవ్ మినిట్స్ ఆగు అన్నాడు. ఎందుకంటే అత్తమ్మ వాళ్ళది వాషింగ్ మిషన్ పాడైపోతే అది బాగా చేస్తూ ఉన్నాడు వైరు. కానీ నేనేం చేశానంటే ఆగుతానా ఆగను, మళ్ళీ కోపంతో వచ్చా. వచ్చి మళ్ళీ ఆ కొంచెం ఇటు సైడ్ నుంచి ఊడ్చేసి మళ్ళీ అదంతా నిప్పు పెట్టాను. నిప్పు పెడితే వచ్చి మళ్ళీ ఆయనకి అదంతా నచ్చలేదు. అక్కడెందుకు నిప్పు పెట్టావు, చండాలంగా ఉంటుంది, చెత్త అంతా ఇటువైపు తీసుకురావాలని చెప్పేసి మళ్ళీ ఆయన వచ్చేసి వీడియోలో చూపెడతాను చూడండి. తర్వాత ఇదంతా క్లీన్ చేసి ఆ చెత్త అంతా అక్కడి నుంచి తీసి మళ్ళీ వేరే దగ్గర వేసి నిప్పు పెట్టి అలా పెట్టాడు. నేనేంటంటే అక్కడ నిప్పు పెట్టేటప్పుడు మళ్ళీ అటు సైడ్ బట్టలు ఆరేసాను కదా, మళ్ళీ వాటికి ఏదైనా అయ్యిద్దని మళ్ళీ అవన్నీ తీసుకొచ్చి ఈ చివర ఆరబెట్టేసి మళ్ళీ అవన్నిటికీ చెత్త అంతా ఒక చోటకి చేర్చి నిప్పెట్టానమాట. ఇలా ఉంటదండి పిల్లలు వెళ్ళిన తర్వాత. మళ్ళీ four thirty five five thirty అయితే మళ్ళీ పిల్లలు వస్తారు. వాళ్ళ పని ఏంటి, ఏం చేస్తారు అనే వాళ్ళకే ఈ వీడియో చూడండి, చూసి లాస్ట్ వరకు. కానీ లైక్ చేయకుండా మాత్రం వీడియోని దయచేసి ఎవరు చూడకండి. మేము కష్టపడి అప్లోడ్ చేసి వాయిస్ ఓవర్ చెప్పి అదంతా చేసి పెట్టేదానికి మీరు చూస్తారు కరెక్టే, కానీ చూసినందుకు ఒక చిన్న లైక్ ఇస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. అంటే వీడియో కూడా ఎలా ఉంది అనేది కూడా మీరు కామెంట్ చెప్తా ఉంటే, ఓహో ఇలా మార్చుకోవాలా ఇలా మార్చుకోవాలా అని మాకు ఉంటుంది. వీడియోలో ఓహో ఇలా కామెంట్ చేశారు కదా, ఈ పని ఇలా చేయాలా, ఇక్కడ ఇలా ఉండాలా అని కూడా మేము ఈసారి వీడియోలోనే అది మార్చుకున్న తర్వాత వాళ్ళు ఇలా చెప్పారని కూడా మేము చెప్తాము. ప్లీజ్ అండి, ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా చూ చూసారా పౌరుషం, కోపం, అక్కడ పిలిస్తే రాలేదు అని కోపం. అక్కడ ఎప్పుడు పెట్టము, కానీ నేను అక్కడ తీసుకొని వెళ్ళి అక్కడ నిప్పి పెట్టాను అనమాట. అక్కడ అదిగోండి బట్టలన్నీ తీసుకొచ్చి ఇటు సైడ్ వేసేసాను. వేసి క్లీన్ చేసి అప్పటికి వర్షం మబ్బేసింది. ఈవినింగ్ వర్షం బాగా పడింది. అప్పుడు తుఫాన్ వచ్చిన తర్వాత వర్షం ఇంక సరేలే ఇంక మళ్ళీ ఈ మధ్యలో రాదులే అని అనుకున్నాను, కానీ మళ్ళీ వర్షం మామూలుగా రాలేదు. ఇదిగో నాకు చేతనైనంత వరకు నేను అక్కడ చేశాను. కానీ మా వారికి అస్సలు నచ్చలేదుగా, వచ్చి మళ్ళీ చేసుకున్నారు. అదేదో నేను ఫస్ట్ పిలిచినప్పుడు రావచ్చు కదండి అంటే ఏమన్నాడు, నాకు పని ఉంది అందుకే రాలేదు అని చెప్పేసి గొడవ పెట్టుకొని మళ్ళీ క్లీన్ చేశాడు మొత్తం. నాకు వచ్చినంత వరకు నేను క్లీన్ చేశాను. ఇంకా ఇంట్లో చాలా పని ఉంది, ఒక్క పని కూడా కాలేదు. షాప్తోనే నాకు పనంతా షాప్ వల్లే ఆగిపోతుంది. ఎందుకంటే మా వారు ఉంటే నాకు ఆ బాధ అనిపించదు. ఇక్కడ ఏంటంటే మంచం మీద కొన్ని బట్టలు వేసాను, అది నిన్న వర్షం వస్తుందని తీసేసాను కదా, కొంచెం మళ్ళీ ఎండిద్దని చెప్పేసి బయట ఎండలో మంచం వేసి ఆ బట్టలన్నీ అక్కడ ఆరబెట్టేశాను. ఇదిగోండి వాము చెట్టు, గులాబీ చెట్టు, అదంతా వర్షానికి ఎలా అంటే అలా అయిపోయింది. ఇంకా వచ్చి హ్యాండ్ వాష్ చేసుకొని, మొన్న సండే నాటుకోడి అంటే ఇంట్లో కోడి ఉంటే మామయ్య ఏమంటారండి కోడిని, అదే కోడిని కట్ చేయించారని చెప్పాలి, ఏం చెప్పాలి, బయటికి తీసుకెళ్ళి చేయించుకొని క్లీన్ చేయించుకొని తీసుకొని వచ్చారు. అదేంటంటే ఆ రోజు మా వారు మటను ఫిష్ అవన్నీ తెచ్చేసరికి అవన్నీ వండాను. ఇదేంటంటే క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెడితే అది తీసి మళ్ళీ మళ్ళీ క్లీన్ చేసి నేనేం చేస్తానంటే నాటుకోడి కానీ కాళ్ళు కూర కాళ్ళు కూర అవన్నీ ఎలా చేస్తారంటే అలాగే నాటుకోడి చేస్తాను. ఎందుకంటే అదేంటంటే కుక్కర్లో వేస్తాను. వేసేసి మొత్తం ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపును, మళ్ళీ మస అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ, కొత్తిమీర, కరివేపాకు, ఆయిల్ అన్నీ వేసేసి కొంచెం వాటర్ పోసేసి విజిల్స్ ఎక్కువ పెట్టేస్తాను. చాలా టేస్ట్గా వచ్చింది కర్రీ అయితే, చాలా బాగా నచ్చింది. మార్నింగ్ ఏమో రైస్తో తిన్నాము, ఈవినింగ్ ఏమో చపాతీలో తిన్నాము నేను మా వారు. పిల్లలు తినరు కదా నాటుకోడి అంటే, వాళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు, తినరు ఇద్దరు.
వాళ్ళకి మార్నింగ్ దోసకాయ కర్రీ చేశాను. ఇంకా స- ఈవినింగ్ ఏంటంటే వాళ్ళ డాడీ మేము ఇంకా తింటున్నాం కదా అని వాళ్ళిద్దరికి ఫ్రైడ్ రైస్ తెచ్చిస్తే తిన్నారు. రేపు స్కూల్ లేదు కదా అని చెప్పేసి ఇంకా ఫ్రైడ్ రైస్ తీసుకొని వచ్చాడు, తిన్నారు. ఇంకా చూడండి, ఇంకా ఆ కూరతోని కుస్తీ బట్టి కడిగి, మళ్ళీ కడిగి ఫ్రిడ్జ్లో పెట్టినా మళ్ళీ తీసి మళ్ళీ కొన్నిసార్లు కడిగి మళ్ళీ అంతా కుక్కర్లో అలా పెట్టేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. అంటే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, ఒకేసారి అలాగ మొత్తం అనేది నాటుకోడి అనేది కొంతమంది అలా పెడతారు, పెట్టరు. కానీ ఒక్కసారి కుక్కర్లో ట్రై చేయండి. మొత్తం ఒకేసారి పెట్టేసేసి విజిల్స్ ఒక టెన్ ఫిఫ్టీన్లో పెట్టేసామంటే కర్రీ చాలా బాగుంటుంది. కానీ విజిల్ తీసిన తర్వాత మళ్ళీ హై ఫ్లేమ్ మీద కొంతసేపు ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ బాగా ఉడకనిస్తే ఇంకా చిక్కబడిద్ది అన్నమాట. విజిల్ అయిపోయిన తర్వాత మూత తీసేసిన తర్వాత ఇంకా ఇక్కడ ఒక్కదాన్ని ఏదేదో మాట్లాడుకుంటా చేసుకుంటా ఉన్న పని. మా వారు బయట క్లీన్ చేస్తూ ఉన్నాడు, చేస్తూ ఉంటే చూపెడతాను. ఒకదాని తర్వాత ఒకదాని కానీ పని అయ్యేసరికి వన్ అయింది. ఫ్రెష్ అయ్యి అన్నం తినేసరికి రెండు అయింది. కాసేపు అలా పడుకున్నానండి. మా వారు స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది, స్కూల్ బస్కి త్వరగా రావాలి, కొంచెం ముందు రావాలి ఈరోజు అనేసరికి త్రీకే వెళ్ళిపోయాడు. ఇంకొక వన్ అవర్ దాకా మళ్ళీ నేను రెస్ట్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఫోర్కి అప్పటికి షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళు తలుపు కొడతా ఉన్నారన్నమాట. వెళ్ళి ఇంక సరేలే పడుకున్నా పిలుస్తూ ఉంటారులే ఫోర్కే వెళ్ళి షాప్ ఓపెన్ చేసి కూర్చుంటే మా వారు ఏంటంటే ఈరోజు బస్ రిపేర్ అని సెవెన్ థర్టీకి వచ్చారు. అప్పుడు దాకా షాప్లోనే ఉన్న పాపం పిల్లలు ఇద్దరు వచ్చి స్నాక్స్ తిని హోంవర్క్ రాసుకొని వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరే స్నానం చేసి హాట్ వాటర్ వేసుకొని స్నానాలు చేసి కూర్చొని ఉంటే వాళ్ళ డాడీ ఫ్రైడ్ రైస్ తీసుకొస్తే అప్పుడు నేను తీసుకొచ్చేస్తే అప్పుడు తిన్నారు, తిని పడుకున్నారు. తర్వాత ఇంకా నేను చపాతీ పిండి కలి కానీ చపాతీ పిండి కలిపేది అంతా ఇంకో వ్లాగ్ దీని తర్వాత వస్తుంది చూడండి, నైట్ వ్లాగ్. ఇంకా అన్నీ ఆల్ మిక్స్ మొత్తం ఏ కోటెడ్గా రైస్ కుక్కర్లో పెట్టేశాను. చాలా బాగా వచ్చింది టేస్ట్. ఏమన్నా నువ్వు తిన్నావు కదా, కుక్కర్లో అలా పెట్టి చేశాను కదా, కర్రీ ఎలా ఉంది?
సూపర్.
పెద్దగా చెప్పవే.
సూపర్ సూపర్
సూపర్ అంట. అంటే నేనే బలవంతంగా చెప్పించినట్టే అరుస్తున్నాడు అక్కడి నుంచి. అయ్యో!
తిన్నా, మాటలు లేవు అందుకే చెప్తున్నా.
తిన్నాను మాటలే రావట్లేదు అని అంట. ఇదొక యాక్టింగ్ కదండి, వీళ్ళ దగ్గర ఇదొకటి నేర్చుకోవచ్చండి మగవాళ్ళ దగ్గర. అమ్మో మామూలు యాక్టింగ్ చేయరండి వీళ్ళైతే. మార్నింగ్ అంతా నైన్ దాకా, సిక్స్ నుంచి నైన్ దాకా పిల్లలు వెళ్ళే హడావుడి, టిఫిన్ అని, లంచ్ బాక్స్, అన్నం కూర అని, జడలని, వాళ్ళకి స్నానాలు అంతా తొమ్మిది అయిపోయిన తర్వాత మళ్ళీ టిఫిన్ తిని మళ్ళీ ఇదొక పని, మళ్ళీ అన్నం తిన్న తర్వాత మళ్ళీ అదొక పని. ఏంటో ఆడవాళ్ళంటే కొంతమందికి ఏం పని చేస్తున్నారు, ఇంటి దగ్గరే కదా, ఖాళీగే కదా, కాసేపు బాగా చేసుకుంటారు కదా, మీరు పడుకుంటారు కదా, ఏం పని ఉంటుంది అని అంటారు. అంతేనా అండి?
అవును, ఏం పని ఉంటుంది?
అదిగోండి ఇప్పుడు ఈ వీడియో చూసి కూడా ఏం పని ఉంటుంది అని అంటున్నాడు చూసారా. ఇదే అతి అంటే వీళ్ళకి. అదిగోండి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ కట్ చేసేసి వేసేసి కుక్కర్లో పెట్టేసి గిన్నెలు కడిగి తర్వాత ఇల్లు మొత్తం ఊడ్చుకొని వచ్చాను నీట్గా.
వీడియో తీసి చాలా రోజులు అవుతుందండి. కానీ నేను డీమార్ట్ వీడియో పెట్టాను కదా, thank you thank you thank you so much అండి మీ అందరికీ. వీడియో మంచిగా వెళ్ళింది. ఇలాగే ఇలాగే ప్రతి ఒక్కరు నాది వీడియోస్ అన్నీ చూసి మంచిగా ఆదరిస్తారనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్తే నాకు డాలర్స్ కంప్లీట్ అవ్వాలి అని నాకు ఆశగా ఉంటుంది వీడియోస్ తీసినందుకు. కానీ ఓపిక ఉన్నప్పుడే కష్టపడాలండి పిల్లల కోసం. తర్వాత ఓపిక లేనప్పుడు మనం కష్టపడాలనుకున్నా కష్టపడలేము. ఆ ఒక్క రీజన్‌తోనే నేను మా వారు ఎన్నో కష్టాలు పడతా, ఎందుకులే కొన్ని కొన్ని బాధలు అనేది చెప్పుకోకూడదు అన్నట్టుంటుంది. కష్టపడుతున్నాము, కష్టానికి ఫలితం ఉంటుంది అని చెప్పేసి ముందడుగేసుకొని ఎలాగో ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాము. లాస్ట్‌లో కొత్తిమీర కరివేపాకు వేయకుండా మూత పెట్టేస్తా ఉంటే గుర్తొచ్చింది. మా వారు అది వేయకపోతే, కొత్తిమీర వేయకపోతే మాత్రం అస్సలు తినడండి. అది ఉండాలి మెయిన్. ఇంక మళ్ళీ అది క్లీన్ చేసి మళ్ళీ అది వేసేసి గ్యాస్ పైన పెట్టేశాను. నా చిన్నది అక్కడ ఓవెన్ ఉంది చూసారా? కొనడానికి మాత్రం ఆత్రం పడి కొంటామండి ఆడవాళ్ళము. కొన్న తర్వాత ఫస్ట్ ఒక రెండు మూడు రోజులు చేస్తాం కానీ తర్వాత మూల పడేస్తాం అంతే. నేను అంతే అలాగే పడేస్తాను పక్కన. ఇంకా నయం పెద్దది కొనలేదు, అస్సలు దేనికి పనికొచ్చేది కాదు. చిన్నది కాబట్టి ఇదిగోని చూడండి, ఇక్కడికి వచ్చి నేను అంత కష్టపడితే డైలాగులు కొట్టాడు. ఏమని తెలుసా? భర్తలో సగం భార్య అంట. కొంచెం కూల్ డ్రింక్ తీసుకొని వచ్చి ఆయన తాగలేక తీసుకొని వచ్చి సగం నేనంట. యాక్టింగ్ బాగా చేశాడు కదా అక్కడ. అమ్మా నేను కనిపెట్టాను కాబట్టి సరిపోయింది. అంటే ఇంకా మోసం చేద్దాం అనుకున్నాడు. సగం తాగి ఆయనకి తాగాలనిపించక సగం తీసుకొచ్చి భర్తలో సగం భార్య అంట. ఏమండి ఇలాంటి డైలాగులు ఎక్కడ నేర్చుకున్నావే?
నీ దగ్గరే.
నా దగ్గర నేర్చుకున్నాడంట. అమ్మా అయిపోయింది. ఇప్పుడు గిన్నెలు, గిన్నెలమ్మ గిన్నెలు మేము రాకపోతే ఎదురు చూస్తూ ఉంటుంది. మా మన ఇంట్లోనండి అదిగో చూసారు ఒకసారి మా వారు నచ్చలేదంట నేను అంతా ఊడవడం. మళ్ళీ మొత్తం ఊడ్చుకొని పాపం నిప్పు పెట్టేశారు. అక్కడ ఖాళీ స్థలం అయ్యేసరికి కొంచెం గాలి వచ్చినా వర్షం వచ్చినా ఏదొచ్చినా అక్కడ క్లీన్ చేయలేమండి. ఇంటి ముందు వరకు కొంచెం పక్క సైడ్ అయితే చేయగలం కానీ అదంతా వల్ల కాదు. మన కోసం పిల్లలు ఎదురు చూసినా చూడకపోయినా, భర్త ఎదురు చూసినా చూడకపోయినా గిన్నెలు మాత్రం షింక్లో ఎదురు చూస్తాయండి. బాబ్బా బాబ్బా, చేతి మీద రేఖలన్నీ అరిగిపోవడం అంటే ఈ గిన్నెలు కడగడం వల్లే. చేతిలో రేఖలు మారిపోతూ ఉంటాయి. మన జీవితాలు అలా మారవు కానీ చేతిలో రేఖలు మాత్రం గిన్నెల వల్ల మాత్రం మారిపోతూ ఉంటుంది. తోమి తోమి చేతులు అరిగిపోవడం తప్ప ఏమీ లేదు అక్కడ. ఒక్కరోజు మనం గిన్నెలు కడగకుండా, ఇల్లు చిమ్మకుండా, ఏం చేయకుండా పడుకుంటే అసలు ఎల్ ఇల్లు ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. కానీ మాటలు మాత్రం బాగా మాట్లాడతారండి. మాట్లాడేవాళ్ళు చాలామంది మాట్లాడతారు.
సూపర్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది.
ఆపు ఇంకా నువ్వు యాక్టింగ్ చాలులే కానీ.
మీరు చేసుకున్నావేంది?
నేను మొన్న మొన్న నైట్ వామిటింగ్స్ అయిందండి. రెండు రెండు వామిటింగ్స్ అయినాయి. అస్సలు మంచం మీద దివాన్ కాట్ మీద మడత పెట్టాల్సిన బట్టలేసున్నానండి. నాకు ఒక రోజంతా బాగుండలేదు. అసలు అలానే ఉన్నాయి అయన్నీ. అలానే ఉన్నాయి. షింక్ నిండా గిన్నెలున్నాయి. ఇష్టం వచ్చినట్టు తీసుకొని షింక్‌లో గిన్నెలేస్తున్నారే గానీ, అది నిండిపోయినా అస్సలు అమ్మ బాబోయ్!
మరి ఎవరి కోసం ఎదురు చూసి వాడి కోసం
ఒక్కరు కూడా జాలనేది లేదు. మళ్ళీ మనం బాగా అయ్యి మన పని మనం చేసుకోవడమే. ఆ పనంతా మన కోసం ఎదురు చూసిద్ది. కానీ మాటలు మాత్రం ఎలా మాట్లాడతారు తెలుసా వీళ్ళు? ఆ!
మీకోసం ఎదురు చూసేటప్పుడు అట్టగే ఉంటుంది.
చేసావులే, ఏం చేసి ఆ?
మీకోసం ఎదురు చూసి మీకోసం ఎదురు చూడాలి.
ఆ! చేసావులే, ఆ ఏం చేసావులే అనేవాళ్ళు ఒక్కరోజు మనం బాగోలేకపోతే ఆ పనులన్నీ చూసారా అసలు ఎలా పెడతారో? అంతే. చేసేది మనమే, అనిపించుకునేది మనమే. ఒకవైపేమో కర్రీ ఉడుకుతా ఉంది. గ్యాస్ మీద పెట్టేసాను కదా! ఇంకా చిన్నగా మొత్తం కడుగుతా ఉన్నాను. ఒక్కొక్కసారి పాటలు పెట్టుకుంటానండి. పాటలు పెట్టుకొని అలాగే పని చేసేస్తాను. వీడియో తీయాలంటే మాత్రం పాటలు ఉండదు. ఫోన్లో వీడియో తీయాలి కదా! ఇంకా ఫోన్లో పెట్టుకొని సాంగ్స్, సౌండ్ బాక్స్ ఉంది కదా! దాంట్లో పెట్టుకోవడానికి కుదు ఉండదు. అమ్మో బాబోయ్! గిన్నెలంటేనే తల నొప్పి వచ్చేసిద్ది. తోముతూనే ఉంటాం, అయినా ఉంటానే ఉంటుంది షింక్లోని. ఇదే పని మేము బయటికెళ్ళి చేస్తే మాకెంత మనీ వస్తుంది తెలుసా? ఏమండి?
ఉమ్.
ఈ పనులన్నీ మేము బయట చేస్తే మాకు ఎంత వస్తుంది తెలుసా? మేము జాబ్ చేసినట్టే తెలుసా?
చేసిరండి,
అసలు మీకంటే ఎక్కువ సంపాదించినట్టు మేము. ఇదే మేము ఇంట్లో చేసే పని మొత్తం మేము బయటికెళ్ళి చేసి, మీరు బయటికెళ్ళి ఏదో పని చేసి సంపాదించి తీసుకొచ్చానని అంటారు కదా! అదే మేము ఈ పని అంతా బయట చేస్తే మాకు వస్తుంది తెలుసా? ఈ మాటలు పడాల్సిన అవసరం కూడా ఉండదు ఎవరు.
చేసిరండి, చేసిరండి,
చేసి వస్తాము. మేము అక్కడికి వెళ్ళి చేస్తే మీకెవరు చేస్తారు ఇంట్లోని మరి?
చేసే.
చిన్నగా మొత్తం క్లీన్ చేసేసాను. మళ్ళీ గదులంతా చిమ్ముకొని వచ్చాను. తర్వాత ఏంటంటే వీడియో అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఇల్లు తుడుచుకున్నాను. ఇల్లు తుడుచుకున్న తర్వాత బాత్రూమ్ కడుక్కొని మళ్ళీ ఫ్రెష్ అయ్యి, కెమెరాలు వీడియోలో కొన్ని పనులు అయితే వీడియో తర్వాత ఇంకా బోల్డ్ అంత పనులు ఉంటాయి. వీడియో మళ్ళీ ఈ వీడియోకి వాయిస్ చెప్పడం ఏంటి అసలు, ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టి అప్లోడ్ చేసి, థంబ్నెయిల్స్ ఏంది, ఫొటోస్ ఏంది, అసలు అమ్మో వీడియోలు అంటే కూడా చాలా కష్టం అండి తీయాలంటే. చాలా ఇబ్బంది వీడియోస్ తీసుకుంటే ఇలా చేయాలంటే. లైవ్ కూడా నేను ఇంతకుముందు బాగా లైవ్ చేసేదాన్ని, ఇప్పుడు లైవ్ కూడా పెట్టట్లేదు. సరేలే, మన ఇంట్లో పని మనకి తప్పదు కదా, ఇంకా అలా అనుకొని బ్రతికేయడమే మరి, వీళ్ళు ఏమన్నా సరే.
కానీ మాకు షింక్ మాత్రం హాయిగా, పాతింట్లో ఉన్నప్పుడు షింక్‌లో ఏదైనా ఒక గిన్నె కడగాలంటే తలనొప్పి వచ్చేసేదండి. అన్నీ బయట వేసుకునేవాళ్ళం. ఇక్కడ ఏంటంటే షింక్ కొంచెం పెద్దదయ్యేసరికి ఎన్ని గిన్నెలన్నా కడుక్కోవచ్చు. నాకేంటంటే బయట వేసుకొని కడగాలి అని అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదండి. మళ్ళీ మొత్తం తీసుకొని వెళ్ళి బయట వేసి కడిగి వాటర్ పట్టుకున్నదంతా తలనొప్పి. నేనేంటంటే ఎన్ని గిన్నెలున్నా సరే, ఎంతైనా నిండిపోయినా సరే, అక్కడ ఎంతసేపు అన్నా నిలబడుకోనన్నా ఓపిక లేకపోయినా షింక్లోనే కడుగుతా. నాకు దాంట్లోనే అలా కడగడం అంటేనే ఇష్టం. మరి నేను బయట వేసి మళ్ళీ కడగాలంటే పెద్ద తలనొప్పి, అదొక రిస్క్, మళ్ళీ డబుల్ పని అదంతా. కానీ ఈ పని కాకుండా వీడియోలో కనీసం ఒక వాయిస్ కూడా చెప్పడండి మా వారు. ఒక వాయిస్ చెప్పడు. ఫొటోస్ ఏం పెట్టాలో తెలీదు. ఒక వాయిస్ చెప్పడు. కింద టైటిల్ ఏం పెట్టాలో తెలీదు. అవన్నీ కూడా నేనే. ఏంటంటే ఈ వీడియోని కొంచెం సెట్ చేసి ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టిస్తారు అంతే. ఆ ఫొటోస్ కానీ, కింద టైటిల్ కానీ, వీడియోలో ఏం పెట్టాలి, ఏంటి, ఎక్కడి నుంచి ఏమున్నాయి బిట్స్, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు, ఎక్కడ కటింగ్లు అవన్నీ చెప్తే కానీ చేయడన్నమాట. అదే నేను వీడియో తీయకపోతే మా వారు కూడా అట్టే వదిలేస్తారు. ఇన్ని రోజులు నేను కొంచెం బాగోలేక పని వల్ల ఇటు వల్ల ఇటు వల్ల వీడియోస్ వీడియోస్ అన్నీ వదిలేసి ఆయన కూడా అలాగే వదిలేసాడు. ఏమోలే ఒక ఏదో ఒక వీడియో తీద్దాం అప్లోడ్ చేద్దామని ఆయనకి ఉండదు. అంతే, కష్టపడే వాళ్ళకి తెలిసిద్ది అని అంటారు కదా. వీడియోస్ నేను కొన్ని రోజులు ఆపేస్తే మా వారు కూడా ఆపేస్తారన్నమాట. ఇంకా చిన్నగా గిన్నెలన్నీ కడిగేసాను. అదిగో చూసారా, కడిగేసాను. కుక్కర్ కూడా విజిల్స్ వచ్చేసినాయి. వంటగదంతా క్లీన్ చేసేసాను, అయిపోయింది. ఇదిగోండి అయిపోయింది, వంట కూడా అయిపోవచ్చింది. చూసారా ఎంత క్లీన్గా చేశానో నేను పని. ఇదిగోండి బయట కూడా అయిపోయింది. బయట కూడా మా వారు సగం సగం వరకు మొత్తం క్లీన్ చేస్తారు. ఆ కొంచెం వరకు గడ్డి ఉండిపోయింది. ఆయనకి ఎప్పుడైనా ఖాళీగా ఉంటే ఆ కొంచెం కూడా క్లీన్ చేస్తానన్నాడు. ఇది పక్క సైడ్ కదా, ఎదురు ఎదురు బాగానే ఉంటుంది కానీ ఈ సైడేనండి చేయలేము అసలు. ఇంకా ఇల్లు చిమ్ముదామని చెప్పేసి చీపురు తీసుకొని మొదలుపెట్టిందమ్మ పని. ఇది మా పనులు పిల్లలు వెళ్ళిన తర్వాత. అర్థమవుతుందా? మేము మీలాగా ఈవినింగ్ దాకా మేము కష్టపడతాము. అయ్యో ఈవినింగ్ అయితే పిల్లలు వచ్చేస్తారే, వాళ్ళకి స్నాక్స్ రెడీగా ఉందా, పని అయిపోయిందా, మళ్ళీ వాళ్ళు వచ్చాక క్యారేజ్లు కడగాలి, హోంవర్క్లని, ఇన్ని పనుల్లో ఉంటాం. మీరేంటంటే ఒక్క పనిలోనే ఉంటారు. చూసారా శాలిని ఎంత కష్టపడుతుందో. అయ్యో శాలిని మంచం కిందకి వెళ్ళిందంటే రాదు. మా వారు చూడండి వాయిస్ చెప్తున్నాను. ఇప్పుడు టైం ఎంత తెలుసండి, నేను వాయిస్ చెప్తుంది పన్నెండు గంటలకు చెప్తున్నా నైట్. మా వారు చక్కగా నాతో రెండు మాటలు మాట్లాడారు చూడండి, ఎంత చక్కగా నిద్రపోతున్నాడు. అంతే, పన్నెండింటికి కూడా వాయిస్ చెప్పాల్సి వస్తుంది. మార్నింగ్ టైం కుదరట్లేదు.
ఫుల్ నిద్ర వస్తుంది నాకైతే. ఇది అయిపోయిన తర్వాత ఇంకా రెండు ఉన్నాయి. రెండు వీడియోస్కి వాయిస్ చెప్పాలి, అప్లోడ్ చేసి పెట్టుకోవాలి. వన్ అయిద్ది, వన్ దాటిద్ది పడుకునేసరికి. మళ్ళీ వెంటనే నిద్ర రమ్మంటే రాదుగా, మనకి నిద్ర రమ్మన్నప్పుడు రాదు. దానికి వచ్చినప్పుడే మనం పడుకోవాలా, లేకపోతే తర్వాత సతాయిస్తుంది అనమాట. అప్పుడు టీవీ చూడ్డం అంతే. ఇంకా క్లీన్ చేసుకొని వర్షం పడుతుందండి ఇక్కడ. మీకు వర్షాలు ఎలా ఉన్నాయి? మాకు మొన్నదాకా మామూలుగా లేదు వర్షాలు. స్కూల్కి ఒక ఫైవ్ డేస్ హాలిడేస్ ఇచ్చేసారు, అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నారు, మళ్ళీ వర్షాలు మామూలుగా పడట్లేదు. మళ్ళీ ఏదో ఉందంట, మళ్ళీ ఫైవ్ డేస్ దాకా వర్షాలు ఉన్నాయంట. వర్షం పడితే మహా చిరాకు వేస్తే బయట అసలు నిలబడలేము. రోత చిరాకు, దోమలు వచ్చేస్తాయి. మెయిన్ అది, దోమలు వచ్చేస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి దోమలతోటి. మొత్తం అండి డ్రెస్సింగ్ టేబుల్ అవన్నీ తీసి క్లీన్ చేశాను. ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు ఎదురు ఇంటి ముందు కూడా క్లీన్ చేస్తూ ఉన్నారు మా వారు. ఏదో కొంచెం చెత్త తీస్తాడు అనుకుంటే ఇంక మొత్తం క్లీన్ చేయడం మొదలుపెట్టాడు. పాపం అప్పటికి షాప్కి వచ్చి వెళ్తూ ఉంటే అక్కడికి వెళ్ళి షాప్ చూసుకుంటా బయట క్లీన్ చేశాడు. ఇంక నేను ఇల్లంతా క్లీన్ చేసేసాను, అయిపోయింది. నా పని అయిపోగానే మా వారు వచ్చేసారు. అదిగోండి కప్పు చూపిస్తున్నాను. అంటే సోఫా జరిపి ఊడుస్తూ ఉంటే కప్పులు, స్పూన్లు, గ్లాసులు అవన్నీ వస్తాయి అన్నమాట. మా పిల్లలు చక్కగా దాచిపెట్టుంటారు వీటి కింద. ఊడ్చేటప్పుడు దొరుకుతాయి మొత్తం. ఊడుస్తూ ఉంటే వాళ్ళు ఏమేమి చిల్లులు వేసారో అన్నీ కనబడుతూ ఉంటుంది. ఇదిగోండి క్లీన్ చేశాడు అంతవరకు. ముందు కూడా. కానీ ఈవినింగ్ మళ్ళీ వర్షం పడింది. ఇదిగో మొత్తం క్లీన్ అయిపోయింది. ఎలా ఉంది? ప్లీజ్ ఇంతసేపు వాయిస్ చెప్పినందుకన్నా, వీడియో తీసినందుకన్నా, ఇంతసేపు కష్టపడినందుకన్నా ఒక లైక్ ఇచ్చి కామెంట్ చెప్పండి ఎలా ఉందో ఈ వీడియో. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ లేకపోతే వీడియోస్ అస్సలు వెళ్ళవు. నేను ఇంత దూరం కూడా నేను రాను. ఇంకా అయిపోయింది మొత్తానికి. స్ప్రే కొట్టేసాను. ఏసీ వేసేసుకొని నీట్గా చక్కగా అంతా అయిపోయిన తర్వాత హాయిగా వస్తారు మా వారు. ఏసీ వేసి పెడితే ప్రశాంతంగా వచ్చి పడుకుంటాడు స్నానం చేసి. అదండి. ఎండగా ఉంది కదా, ఎండగా ఉంటే కూడా మళ్ళీ తర్వాత వర్షం మొదలైంది. నేను వెళ్ళా మా వారి దగ్గరికి, అయిపోయిందా క్లోజ్ చేస్తున్నావా అని అనేసరికి షాపులో లేదు. మొత్తం ఎదిగితే చూస్తే అక్కడ బై బండి ఉంది కదా, రేషన్ బండి, అదంతా సైడ్కి పెట్టడానికి వెళ్ళాడు. ఇంక వచ్చేసి బాయ్ చెప్తా ఉన్నాను ఈడ. ఇంకా బాయ్ చెప్పేసి తర్వాత మళ్ళీ ఎందుకు కర్రీ చూపిద్దాం అని చెప్పేసి మళ్ళీ వీడియో ఆన్ చేశాను. ఇదిగోని నాటుకోడి పులుసు. ఓకేనండి, ఈ వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి. ఓకేనా? Bye bye, tata, see you.